అంబేద్కర్ రచించిన రాజ్యాంగంపై చిలుకూరి బాలాజీ ఆలయ పూజారి రంగరాజన్ మాట్లాడిన మాటలు మేధావులకు జ్ఞానోదయం కలిగించాలని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ అన్నారు. చిలుకూరి బాలాజీ ఆలయ పూజారి రంగరాజన్పై వీరరాఘవరెడ్డి దాడిని మంథని ప్రజలు బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఆయన తెలిపారు. మంథని పట్టణంలోని రాజగృహలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పుట్టమధు మాట్లాడారు. దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించి 78 ఏళ్లు గడుస్తున్నా ఇంకా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం గురించి తెలియకపోవడం బాధాకరమన్నారు. ఈనాడు ఎంతో మంది తాము మేధావులమని గొప్పలు చెప్పుకుంటున్నారని, అంబేద్కర్ రచించిన రాజ్యాంగం కొందరికే పరిమితమని ప్రచారం చేస్తున్నారని అన్నారు. అలాంటి వాళ్లకు జ్ఞానోదయం కలిగించేలా పూజారి రంగరాజన్ తాను రాజ్యాంగం గురించి అనుసరించే పనిచేస్తున్నానని చెప్పడం గొప్ప విషయమన్నారు.
తెలంగాణలో రెండవ తిరుపతిగా చెప్పుకునేటువంటి తిరుపతి బాలాజీ ఆలయం, చిలుకూరులో ఉన్నటువంటి ఆలయాన్ని తెలంగాణలో పవిత్రంగా, ముఖ్యంగా యువకులు అక్కడికి వెళ్తే మంచి జరుగుతుందని, తెలంగాణ రాష్ట్రంలో చెడు మార్గంలో వెళ్లకుండా మంచి మార్గానికి దిశాదశ చూపిస్తున్నటువంటి ఆలయం చిలుకూరి బాలాజీ ఆలయం. ఆ ఆలయంలో పూజారిగా ఉన్నటువంటి శ్రీ రంగరాజన్ గారిపైన వీర రాఘవరెడ్డి గారి దాడిని నేను మంత్రి నియోజకవర్గ ప్రజల పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. నేను రంగరాజన్ గారిని మరి మనస్ఫూర్తిగా వారికి శిరస్సు వంచి నమస్కారం కూడా తెలియజేస్తూ ఉన్నా మంత్రి నుంచి. ఎందుకంటే రంగరాజన్ గారు ఒకవైపు యువకులను సన్మార్గంలో నడిపించడానికి, అంతకన్నా మిన్నగా ఇవాళ ఈ భారతదేశంలో 78 సంవత్సరాల స్వతంత్ర అనంతరం చాలామంది మేధావులుగా చెప్పుకోబడేటువంటి వాళ్ళకు కూడా ఈ భారతదేశ రాజ్యాంగం గురించి తెలియకపోవడం, రంగరాజన్ గారు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం కొందరికి అని ఆలోచించే వాళ్ళకి జ్ఞానోదయం కలిగేటట్టుగా వారు నేను రాజ్యాంగాన్ని అనుసరించే ఈ ఆలయంలో పనిచేస్తూ ఉన్నానని ఒక గొప్ప విషయాన్ని ఇవాళ ఈ సమాజం ముందర పెట్టడం, నిజంగా దాన్ని మనస్ఫూర్తిగా నేను ఆహ్వానిస్తూ ఉన్నాను, హర్షిస్తూ ఉన్నాను. నిజంగా మరి రంగరాజన్ ఎంత గొప్పవాడనేది ఈ దేశంలో మరి అనేక వర్గాలకు ఇవాళ కూడా రాజ్యాంగం తెలియకపోవడం అనేది దురదృష్టంగా మరి భావించాల్సినటువంటి రోజులలో రంగరాజన్ గారు ఈ విషయాన్ని బయటికి తీయడం ఈ దేశంలో పూజారులను అంటే తల్లిదండ్రులను కూడా ఏమైనా ఎప్పుడైనా మాట అంటారు కావచ్చు, కానీ పూజారిని మాట అనేటువంటి మనం ఎక్కడ కూడా వినలేదు.